సినిమా వాళ్ళ సొ- సొంత ప్రొడక్షన్లు అలా అవుతూ మళ్ళీ ఆ- ఆ సినిమా కంటే ఇంకా పెద్ద సినిమా చేస్తూ దానికి సపోర్ట్ చేశారంటే నిజంగా అది ఎన్నో ఎంతో పెద్ద గుండెంటే తప్ప చేయరండి అది. నిజంగా హ్యాట్స్ ఆఫ్ విశ్వ గారు. నేను ఎప్పుడు ఎప్పుడు చూడలేదండి ఎప్పుడు ఇలాంటి మనిషిని నేను. You're really awesome sir. అలాగే ఆ, నన్ను కానీ ఆ టైంలో ఆయన చెప్పినట్టు హనుమాన్ రాకముందు, ఆ టీజర్ రాకముందే తేజాని నమ్మి, నన్ను నమ్మి, ఇంత పెద్ద సినిమా డైరెక్టర్ గారిని నమ్మి, ఎంతోమంది చెప్పుంటారు మనోజ్తో ఎందుకు సినిమా వాడి చాలా రోజులైంది సినిమా చేసి ఇంత పెద్దది ఏంటని హండ్రెడ్ పర్సెంట్ చెప్పుంటారు. ఆయన అదంతా దాటి కూడా కేవలం ఒక టాలెంట్ని నమ్ముకొని, నా మీద నమ్ముకొని ఈ సినిమా చేయి మనోజ్, నీకు ఎక్కడికో వెళ్తావు, ఇది నమ్ముతావు, నువ్వు చేయనంటే హండ్రెడ్ పర్సెంట్ నన్ను నమ్ముతున్నాను, డైరెక్టర్ గారి మీద నమ్మకం ఉంది నన్ను. ఒక త్రీ ఇయర్స్ నిలబడి చేశారంటే hats off sir. And each and every one and especially Teja Teja గారు.